Hi hello welcome to Rajyalakshmi Villages. Mutton పచ్చడి అయితే ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మటన్ అయితే ఒక కేజీన్నర తెప్పించుకున్నా. మా బాబు హైదరాబాద్ వెళ్తాడు కోచింగ్కి, జ్వరం వచ్చింది. అమ్మ కర్రీస్ తినబుద్ధి కావట్లేదు, చికెన్ పచ్చడి పెట్టానన్నాడు. అంటే సరేలే అని ఇక మటను తెప్పిద్దాం, జ్వరం చికెన్ జ్వరంతో ఎందుకులే అని ఒక కేజీన్నర మటన్ అయితే తెప్పించా.
అదే పదిహేను ఇరవై సెకండ్లు తీయకు.
తెప్పించి మొత్తం నీట్గా స్కిన్లెస్ మొత్తం తీసేసి మొత్తం కడి చేసుకున్నా.
రెండు సెకండ్లు పెట్టి పెట్టి తీసుకో.
కడి చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పసుపు ఒక స్పూను, కొంచెం అంత గల్లుప్పు వేసి, అల్లం వంద గ్రాములండి, యాభై గ్రాములు ఎల్లిపాయలు తీసుకున్న దాని కొలత. కొన్ని హాఫ్ గ్లాస్ వాటర్ అంతా ఫుల్గా వేయలేదు, అందులో మటన్లో నీళ్ళు ఉంటాయని స్టవ్ వెలిగించుకొని మొత్తం ఇంకా పొయ్యి మీద పెట్టుకున్న బాండీను అవి ఉడికిపోయింది. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర మెంతులు పౌడర్ చేసుకున్న, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉడకబెట్టుకున్న. ఉడకబెట్టిన మటన్ ఇగో ఇలా ఉంది. ఇప్పుడేమో ఇక పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆల్రెడీ ఒక వంద గ్రాముల నూనె పోసుకున్నా. ఒక వాయి అయితే వేపిన ఫ్రెండ్స్, ఇగో ఇలా ఉంది. మెత్తగా అట్లా తెలిసిపోద్ది, ఇట్లా పట్టుకుంటే విడిపోతూ ఉంటుంది వేగిందంటే. ఇందులో ధనియాల పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక రెండు నిమ్మకాయలు పెద్ద సైజు. కాకపోతే నాకు కొంచెం చిన్నగా దొరికినాయి. తర్వాత ఎగస్ట్రా తెచ్చుకున్న తర్వాత అయినా కలుపుకోవచ్చు, దొరకలేదు కూరగాయల మార్కెట్లో నిమ్మకాయలు అన్నారు. సరే దొరికిన కాడికైన తర్వాత కలుపుకోవచ్చు అని ఇట్లా మొత్తం మూడు వాయిల కింద అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అదే నూనెలో కొంచెం అంతా వేడైన తర్వాత మళ్ళీ ఎగస్ట్రా ఉన్న ఆయిల్ పక్కా పెట్టుకొని కొంచెం అంత నూనె వేసుకొని ఇందాక పట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక రెండు గంటలు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. నేను అట్లా పావు అంత వేసుకున్నా, మిగులుతుంది. మనం మటన్ బట్టి అందాజగా చూసుకుంటానైనా వేయచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత తాలింపుకైతే మిరపకాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మటన్ పచ్చళ్ళు బాగుంటాయి అవి. కరివేపాకు కొంచెం, మటన్ పచ్చడి, పావు గ్లాస్ కారం, పావు గ్లాస్ ఉప్పు, కేజీన్నర మటన్ తీసుకున్నా ఫ్రెండ్స్. కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది. ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నా. ఎల్లిపాయలు వేసుకున్నా బాగుంటుందిలే కానీ ఇంకా నేనైతే వేయలేదు, ఆల్రెడీ వేగినట్టే. ఇప్పుడు తీసిన మటన్ అంతా ఒకసారి నూనెలో వేసేసుకుందాం. మొత్తం కలదిప్పుకొని మొత్తం ఒకసారి కలబెట్టుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం మొత్తం ముక్కలకు పట్టిన తర్వాత మటన్ కూడా మంచిదే పంపించిండు మాకు తెలిసిన అబ్బాయే. పొద్దున్నే అనుకోకుండా పెట్టిన అబ్బాయిని అడిగితే ఉన్నదా ఆంటీ అని చెప్పిండు, మటన్ పంపించిండు. మా చిన్న అబ్బాయి తీసుకొచ్చిండు. ఎస్, మొత్తం ధనియాల పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకుంటాను, జీలకర్ర మెంతుల పౌడరు మొత్తం ఒకసారి కలబెట్టుకుందాం.
పో మరి.
ఒక పావు గ్లాస్ కారం మొత్తం పూర్తిగా వేసుకుందాం. కేజీన్నర మటన్ కదా, కేజీ మటన్ అయితే కొంచెం తక్కువ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే కేజీన్నర కదా, నిండా పోసుకున్నా నేను.
పో మరి నువ్వు పెట్టు.
పట్టించిన కారమేనండి. పావు గ్లాసు ఉప్పు పోసుకున్నా.
బండి ఖాళీ చేస్తుంది.
ఆల్రెడీ మనం అందులో వేసుకున్నాం కదా సాల్ట్.
చికెన్.
తర్వాత చూసుకుని తర్వాత అయినా కొంచెం కలుపుకోవచ్చు. ఒకటేసారి అంటే ఎక్కువ అయిపోద్దని కొంచెం తక్కువనే కలిపాం ఫ్రెండ్స్. మొత్తం ఒకసారి అదే ఆయిల్లో మొత్తం పట్టియాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కారం వేసుకుంటే కొంతమంది సేదు వస్తుంది కదా వేడి మీద అంటారు, అట్లా ఏమి రాదు. నేను ఎన్నిసార్లు పెట్టినా మా బాబులకి ఇప్పుడు వాళ్ళ హాస్టల్లో చేరిన కాడ నుంచి కూడా అదే పని. నిమ్మరసం అయితే ఇక రెండు కాయలతో ఒక పావు గ్లాస్ అంతా తక్కువకి వచ్చింది సగం. అది పోసుకున్నా కానీ సరిపోదు ఫ్రెండ్స్, మళ్ళీ రేపు తీసుకొచ్చి పోయాలి. నాలుగు కాయలు పడతాయి కేజీ మటన్కి వచ్చేసి. పెద్ద కాయలు అయితే సరిపోతాయి, చిన్న అయితే ఆరు ఏడు ఎనిమిది అయినా పడతాయి ఫ్రెండ్స్. మంచిగా ఉండాలి కదా పులుపు. చాలా రోజులు ఆగుతుంది ఉంచుకుంటే, నెల రెండు నెలలు ఉంచుద్ది. కానీ పిల్లలు ఎక్కడ ఉంచుతారు, వెళ్ళిన కాడ నుంచి అందులోనే చెయ్యి ఉంటుంది, అదే తింటారు. ఒక పెట్టు పెట్టు అంటూ ఉన్నారు. సంవత్సరానికి మూడు నాలుగు సార్లు అయినా పెడతా ఫ్రెండ్స్ నేను మా బాబులకైతే. హాస్టల్లో కర్రీస్ తినబుద్ధి కాదు, రూమ్లో వండుకోవాలంటే ఇబ్బంది, టైం కాని చెప్పేసాను. ఖాళీ ఉన్నప్పుడల్లా మా బాబులకు పెట్టి పంపిస్తూనే ఉంటా. ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అయితే మటన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఆరింది. ఆరినాక ఒక స్టీల్ కంటైనర్లు తీసుకుని అలా పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సాల్ట్ ఏమన్నా ఉంటే చూసుకోండి, కొద్దిగా ఏమన్నా తక్కువ ఉంటే కలుపుకోండి. నేను ఇట్లయితే స్టీల్ డబ్బాలో పెట్టుకున్నా, మా బాబుకు పంపించేస్తా. కొంచెం ఆయిల్ అయితే తక్కువ అయింది, పొద్దున చూసి మళ్ళీ కొంచెం కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కేజీన్నర మటన్ అయితే.